దొడ్డి కొమురయ్య ఆశయ సాధనలో యువత భాగస్వామ్యం కావాలని చందాపూర్ మాజీ సర్పంచ్ నర్సింహులు అన్నారు. దొడ్డి కొమురయ్య డెబ్బై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గుడికందుల మాజీ ఉప సర్పంచ్ మల్లుగారి శ్రీకాంత్ రెడ్డితో కలిసి ఆయన మాట్లాడారు. పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు నిజాం ఏడవరాజు పరిపాలనలో ప్రజలందరూ బానిసలుగా బ్రతుకుతున్న సందర్భంలో ఆరుట్ల రామచంద్రారెడ్డి ఆంధ్ర మహాసభల ద్వారా ప్రజలను చైతన్యపరిచిన గొప్ప నాయకుడని కొనియాడారు. ప్రజలను చైతన్యపరుస్తూ నిజాం రాజుకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న సందర్భంలో జూలై నాలుగవ తేదీన ప్రజలపైన జరిపిన కాల్పులలో భాగంగా ఆయన అమరుడయ్యాడన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దొడ్డి కొమురయ్య వర్ధంతిని అధికారికంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
దొడ్డి కొమురయ్య సేవలు మరవలేని. పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడు సంవత్సరంలో అప్పటి నిజాం ప్రభు ఏడవ రాజు పరిపాలనలో అనేక ప్రజలు బానిసత్వంలో ఉండి ఆ రోజు నిజాం ప్రభుకు వ్యతిరేకంగా స్వతంత్రం గురించి పోరాటంలో ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు ఆంధ్ర మహాసభలు నిర్వహించడం జరిగింది. అట్టి సభలో సుమారుగా ఒక నలభై మంది అక్కడుండే ప్రజలను వారిపైన దాడి చేస్తుంటే అప్పుడు దొడ్డి కొమురయ్య గారు పాల్గొని ఆ రోజు దొడ్డి కొమురయ్య గారు మరణించడం జరిగింది. ఆయన సేవలు మరవలేని. ఆయన మరణంతోనే తెలంగాణ ఉద్యమం అనేది ఆ రోజుల్లో బాగా చెప్పుకోదగ్గ విషయం. ఇప్పటికి కూడా దొడ్డి కొమురయ్యను ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం మరవద్దు, అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం జరుపుకోవాలని ఇలా మేము కోరుకుంటున్నాం.
దొడ్డి కొమరయ్య వర్ధంతి సందర్భంగా డెబ్బై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా తోట మండలంలోని ఈరోజు ప్రెస్ మీడియా మిత్రుల ముందట మాట్లాడడం జరుగుతుంది. ఆయన చేసిన సేవలు మనం యువత ఆదర్శంగా తీసుకొని అడుగుజాడలు నడవాలని నా యొక్క కోరిక.